నీ అవ్వయ్యాల ఇజ్జత్ పోయిందే భాగ్య.
ఏమైంది?
నేను తొవ్వంటి రంగుకు ఫంక్షన్ జరుగుతుంది. ఆడికి రాగానే చికెన్ మటన్ మసాలాల వాసన గుమ్మగుమ్మలాడినాయే. ఇక పానం అంతా కొట్టుకొని నిమ్మలంగా అండ్లకు వేయన్నే. అండ్లకు ఓడితోటే రెండు తలుపులు ఉన్నాయి. ఒక తలుపు మీదను బంధుమిత్రులు అని రాసి ఉన్నది, మళ్ళో తలుపు మీద స్నేహితులైతే ఈనంగా అని రాసి ఉన్నది. స్నేహితులు అనే తలుపు నుండి నేను లోపలికి వేయన్నే. అండ్లకు పోయినాక మళ్ళా రెండు తలుపులు ఉన్నాయే. ఒక తలుపు మీద ఆడ అని రాసి ఉన్నది, మళ్ళీ ఒక తలుపు మీద మగ అని రాసి ఉన్నది. నేను మొగ అని రాసున్న తలుపు నుంచి వెళ్ళి లోపలికి వేయన్నే. అండ్లకు పోయినాక మళ్ళా రెండు తలుపులు ఉన్నాయే. ఒక తలుపు మీద బహుమతులు ఇచ్చేవారు అని రాసి ఉన్నది, మళ్ళో తలుపు మీద బహుమతులు లేనివారు అని రాసి ఉన్నదే. ఇక నేను బహుమతి లేని తలుపుల నుంచి వెళ్ళి వచ్చిన లోపలికి. ఆ తొవ్వ కరెక్ట్ నడి రోడ్డు మీదకి ఉన్నదే. ఓర్ని అవ్వ, తిరిగి తిరిగి మళ్ళా నడి రోడ్డు మీదకి వచ్చిందని అటు చూసిందే. అక్కడ కూడా ఒకటి రాసి ఉన్నది.
ఏమని రాసున్నది?
పిలువని డిన్నర్కి వచ్చి బిర్యానీ తిందాం అనుకున్నావా, సప్లకింటికి పో అని రాసి ఉన్నదే.